నా వినయపూర్వకమైన వందనాలు. ఎప్పుడూ కూడా పెద్ద అవకాశం రాలేదు అని కృంగిపోకుండా వచ్చిన అవకాశాన్ని పెద్దగా మార్చుకోమంటారు మేధావులు. దానికి మార్గమే దర్శకులకి, భావి దర్శకులకి ఈ లఘు చిత్రాలు అన్న ప్రక్రియ. ఒకప్పుడు తన కథ వినడానికి ఎంతోమంది నిర్మాతల ఇల్లు చుట్టూ చెప్పులు అరిగేలా తిరగాల్సిన పరిస్థితి వచ్చేది. అదే తను నటిస్తాను అని చెప్పుకోవడానికి ఎన్నో సినిమా ఆఫీసులు తిరగాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు సామాజిక మాధ్యమాలు వచ్చేసి మన ప్రజ్ఞ ఏదో మనం ప్రదర్శిస్తే చాలు, అవి ఏ కార్యాలయ ప్రాంగణానికి కావాలంటే ఆ కార్యాలయ ప్రాంగణానికి వెళ్ళి మన ప్రజ్ఞను ప్రదర్శిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో కృంగిపోకుండా మన ప్రజ్ఞని ప్రదర్శించడానికి లఘు చిత్రాలు తీస్తూ ముందుకు వస్తున్న వర్ధమాన దర్శకులందరికీ కూడా అభినందనలు. ఈరోజు పురస్కారం గెలుచుకున్నా గెలుచుకోకున్నా మీ ప్రయత్నం మాత్రం మొదలైంది కాబట్టి మీ లక్ష్యం వైపు మీరు అడుగులేస్తున్నారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. అలాగే కొంతమందికి ఉన్న సందేహం ఏంటంటే హైదరాబాద్ నుంచి పరిశ్రమ ఇక్కడికి తిరిగి వస్తుందా అని. ఈ పరిశ్రమ వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. కానీ మన ఆంధ్రప్రదేశ్ని లఘు చిత్ర పరిశ్రమకి ఒక ముఖ్య స్థానంగా ఎంచుకుంటే, క్యాపిటల్ ఆఫ్ షార్ట్ ఫిలిమ్స్గా ఆంధ్రప్రదేశ్ని ఎంచుకుంటే కొత్త పరిశ్రమని ఇక్కడ అభివృద్ధి చేస్తాం. సినీ పరిశ్రమకి ధీటుగా చిత్రాలు నిర్మించి ప్రేక్షకుల మన్ననలు అందుకుంటాం. కాబట్టి ఆ దిశగా ఇప్పుడు ఈ సారస్వత సమితి ఎలా అయితే ప్రయత్నం చేస్తుందో దానికి ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ చిత్రాలు లఘు చిత్రాలే కాకుండా ఒక పరిశ్రమ మనకు తెలియకుండా చాప కింద నీరులాగా వ్యాపిస్తుంది. దాన్ని ఇప్పుడే, ఎందుకంటే ఒక విజనరీ ప్రభుత్వం ఉందని మనం నమ్ముతున్నాం కాబట్టి ఇప్పుడే దాని ప్రాముఖ్యతను గుర్తించి దానికి కూడా ప్రోత్సాహం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఆ పరిశ్రమ ఏంటంటే సింగిల్స్, వీడియో సింగిల్స్. ఒక పాటని మూడున్నర నుంచి నాలుగు నిమిషాల పాటని సినిమాకి ధీటుగా చిత్రీకరించి యూట్యూబ్లో రకరకాల సామాజిక మాధ్యమాల్లో వదులుతుంటే అవి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల మిలియన్ల దాకా వీక్షణలు పొందడం జరుగుతుంది. కాస్త చిత్రం విసుగు వెగటు పుట్టచ్చేమో కానీ పాట ఎవరికి వెగటు పుట్టదు, ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. కాబట్టి ఒక సంగీత దర్శకుల్ని, పాటల రచయితల్ని, నృత్య కళాకారుల్ని, నటుల్ని, నటీమణుల్ని ప్రోత్సహించేలాగా మ్యూజిక్ సింగిల్స్ని ఒక పరిశ్రమగా గుర్తించి దానికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చి కళాకారుల్ని ప్రోత్సహించవలసిందిగా ఇక్కడే మా మంత్రివర్యులు కూడా ఉన్నారు కాబట్టి మంత్రివర్యులకి వచ్చే ఇబ్బంది ఇదే, ఏ వేదిక మీదకి వచ్చినా అందరూ అభ్యర్థనలు వినతి పత్రాలు ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడక తప్పదు, మాట్లాడక్కర్లేదు కానీ మనసులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీడియో సింగిల్స్, మ్యూజిక్ సింగిల్స్ని అభివృద్ధి చేసేలాగా, ఎందుకంటే తెలంగాణ మాండలికాల్లో వచ్చిన జానపద గీతాలు రాను ముంబైకి రాను అవ్వచ్చు, బుల్లెట్ బండి కావచ్చు, ఎంతోమంది మన్ననలు పొందిని. ఇక్కడ కూడా శ్రీకాకుళం కానీ, గోదావరి కానీ, నెల్లూరు కానీ, రాయలసీమ మాండలికాలు చాలా గొప్పవి, చాలా గొప్ప రచనలు కూడా వచ్చినాయి. ఉదాహరణ ఎంకి పాటలు. ఇలాంటి వాటన్నింటినీ కూడా చిత్రీకరించి మనం మ్యూజిక్ సింగిల్స్ పరిశ్రమను గనక ఇక్కడ సృష్టించగలిగితే ఒక గొప్ప చిత్రాలకి హాలీవుడ్ ఎలాగో మ్యూజిక్ సింగిల్స్కి మన అమరావతి, మన విశాఖపట్నమో, మన రాజమండ్రి ఏదో ఒక పట్టణం రాజధానిగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మనవిని మీ ముందుంచుతూ సెలవు తీసుకుంటాను.